విధానాన్ని విరమించుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆప్కాస్ రద్దు.
ఆదుకోవాలి మిర్చి రైతులను, ఆదుకోవాలి, కాపాడండి మిర్చి రైతులను, కాపాడాలి, కాపాడండి మిర్చి రైతులను, కాపాడండి. ఇవ్వాలి మిర్చి క్వింటా 25,000 రూపాయలకు ప్రభుత్వమే, క్వింటా 25,000 రూపాయలకు ప్రభుత్వమే, క్వింటా 25,000 రూపాయలకు ప్రభుత్వమే కొనుగోలు చేయాలి మిర్చిని. 25,000 రూపాయలకు క్వింటా మిర్చిని, 25,000 రూపాయలకు క్వింటా మిర్చిని కాపాడండి మిర్చి రైతులను, కాపాడండి మిర్చి రైతులను. ఎక్కల ప్రభుత్వమే క్వింటా మిర్చి 25,000 రూపాయల ఎక్కల ప్రభుత్వమే వర్ధిల్లాలి మిర్చి రైతుల ఐక్యత, కాపాడండి మిర్చి రైతులను, మిర్చి రైతులను కాపాడండి మిర్చి రైతులను. కొనుగోలు చేయాలి క్వింటా మిర్చి 25,000 రూపాయలు ఎక్కల ప్రభుత్వమే, క్వింటాలు 25,000 రూపాయలకు ప్రభుత్వమే, క్వింటా 25,000 రూపాయలకు ప్రభుత్వమే. రైతుల ఐక్యత, మిర్చి రైతుల ఐక్యత, మిర్చి రైతుల ఐక్యత. ఇవ్వాలి క్వింటాల్ మిర్చికి 25,000 రూపాయలు కొనుగోలు చేయాలి. మిర్చిని 25,000 రూపాయలకు ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. 25,000 రూపాయలు క్వింటాను, 25,000 రూపాయలకు క్వింటా మిర్చిని, 25,000 రూపాయలు క్వింటా మిర్చిని 25,200 రూపాయల ధరను వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వం నిర్ణయించిన 11,700 రూపాయల ధరను వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వం నిర్ణయించిన 11,700 ధరను ఇవ్వాలి రైతును. కాపాడండి మిర్చి రైతులను, వర్ధిల్లాలి మిర్చి రైతుల ఐక్యత, మిర్చి రైతుల ఐక్యత, మిర్చి రైతుల ఐక్యత. వెనక్కి.
ఇవాళ మిర్చి రేట్లు బాగా తగ్గిపోయినాయి. ప్రకాశం జిల్లాలో మిర్చి రైతు పరిస్థితి దమనీయంగా ఉంది. వాతావరణంలో వచ్చిన మార్పుల వలన చీడల పీడలు బాగా పెరిగిపోయినాయి. తర్వాత దిగుబడులు తగ్గిపోయినాయి. దీని మూలంగా రైతులకి 5 నుంచి 10 క్వింటాల కంటే ఎక్కువ దిగుబడులు రాట్లా. ఇట్లాంటి పరిస్థితుల్లో రైతాంగానికి వాళ్ళ లక్ష, లక్షన్నర దాకా ఒక ఎకరాకి నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. దీని నుంచి బయటపడాలంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం క్వింటా 25,000 రూపాయలకి కొనుగోలు చేయాలని చెప్పి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత సంవత్సరం మంచి రేట్లు ఉన్నాయి. ఆ రేట్లు దాని దృష్టిలో పెట్టుకొని గత సంవత్సరం పంట కూడా కోల్డ్ స్టోరేజ్లో రైతులు దాచుకుంటే వాళ్ళు ఒక్కసారి రేట్లు పడిపోయి ఆ రైతులు కూడా ఆ పంట కూడా నష్టం వచ్చే పరిస్థితి ఏర్పడి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ మిర్చి రైతుల్ని దగా చేసేసి 11,781 రూపాయలు రేటు నిర్ణయించాము, దానికంటే తక్కువైతే మేము జోక్యం చేసుకుంటాము అని చెప్పి చెప్పడం అనేది చాలా దగా చేయటం మిర్చి రైతుల్ని. ఇది సరైనది కాదు, శాస్త్రీయమైనటువంటి రేటు కాదు. అందుకని చెప్పి మేము దాంతో సంబంధం లేకుండా ప్రభుత్వం జోక్యం చేసుకొని పండించిన పంటనంతా పెంట 25,000 రూపాయల లెక్కన ప్రభుత్వమే కొనుగోలు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ప్రభుత్వానికి. లేకపోతే రైతులు చాలా తీవ్రంగా దెబ్బతింటారు, ఆత్మహత్యలకు గురవుతారు, మళ్ళీ కొనసాగుతాయి. ఈ పరిస్థితి రాకూడదని చెప్పి మేము ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం.